పశ్చిమ బెంగాల్లో ట్రైనీ డాక్టర్ పై జరిగినటువంటి అమానుష సంఘటనను నిరసిస్తూ సంగంలో జనసేన నాయకులు మావిళ్ల ఆనందరావు, గుమ్మలపాటి మదన్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన ర్యాలీ చేపట్టారు. హైస్కూల్ సెంటర్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సెంటర్లో నిరసిస్తూ ఓ మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్పై జరిగిన అత్యాచార సంఘటనను వారు తీవ్రంగా ఖండించారు. డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సతీష్, ప్రైవేట్ కళాశాల కరస్పాండెంట్ మదారా భాష, విద్యార్థులు పాల్గొన్నారు.
శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి జూనియర్ డాక్టర్కి.
అరికట్టాలి, అరికట్టాలి, ఆడపిల్లలపై జరుగుతున్న దౌర్జన్యాలను.
అరికట్టాలి, అరికట్టాలి ఆడపిల్లలపై దౌర్జన్యాలు వెంటనే.
వెంటనే అరికట్టాలి, అరికట్టాలి, ఆడపిల్లలపై జరుగుతున్న దౌర్జన్యాలు వెంటనే.
జనసేన పార్టీ సంగం మండలం ఈరోజు కలకత్తాలోనే జరిగినటువంటి ట్రైనింగ్ డాక్టర్ పైన అత్యాచారాన్ని ఖండిస్తూ ఈరోజు సంగం మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక ట్రైనింగ్ డాక్టర్పై అత్యాచారం చేసిన కిరాతకుడిని అంతే విధంగా కిరా కిరాతకంగా ఉరితీయాలని జనసేన పార్టీ తరఫున వేడుకుంటున్నాము. ఇలాంటి ఇలాంటి అత్యాచారాలు మరలా జరగకుండా పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
ట్రైనీ డాక్టర్ మీద అఘాయిత్యం జరిగిన దుండగుల్ని వెంటనే శిక్షించాలని ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ ఆ, అఘాయిత్యం జరిగిన అమ్మాయి కుటుంబ కుటుంబాలకి న్యాయం జరగాలని, ఆ దోషులను వెంటనే శిక్షించి వాళ్ళని ఉరితీయాలని కోరుకుంటూ సంగం మండల జనసేన తరపున నిరసన ర్యాలీ వ్యక్తం చేస్తున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైనటువంటి చట్టాలను తీసుకుని వచ్చి ఇలాంటి అవమా అవా అమానవీయమైనటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.